శ్రీమాత్రే నమః. Welcome to Jyotishya Jnana Deepika. ఈ వీడియోలో రాహువు ఎవరికి యోగ కారకుడు అవుతాడు, ఏ లగ్నాలకి ఏ స్థానంలో ఉంటే మంచి ఫలితాలు ఇస్తాడు, ధనయోగాలు బాగా ఇస్తాడు, జీవితం బాగుంటుంది రాహు మహాదశలో అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. సాధారణంగానే రాహుదశ రాగానే చాలామంది భయపడుతూ ఉంటారు. రాహుదశ వచ్చింది మాకు ఎలా ఉంటుంది ఏమిటి అని చాలా అపోహలు, చాలా క్వశ్చన్స్, సందేహాలు, రకరకాల ఆలోచనలన్నీ మెదడులో మెదులుతూ ఉంటూ ఉంటాయి. అసలు రాహు సాధారణంగా 3, 6, 10, 11 స్థానాల్లో ఉంటే చాలా బాగుంటాడు. రాహు సాధారణంగా 3, 6, 10, 11లో ఉంటే చాలా బాగుంటాడు. అది కాకుండా కొన్ని సందర్భాల్లో రాహువు కొన్ని స్థానాల్లో ప్రత్యేకంగా విశేషంగా యోగిస్తూ ఉంటాడు. అది కొన్ని గ్రహాలతో కలిసినప్పుడు చాలామందికి క్వశ్చన్స్ వస్తూ ఉంటే రాహు ఎవరితో కలిస్తే మంచిదండి, ఎవరితో కలవకపోతే మంచిది అనేసి ఇక్కడ కొన్ని నియమాలు ఇచ్చాడు. పరాశర మహర్షి క్లియర్గా ఇచ్చాడు ఇది. ఆ నియమాలను బేస్ చేసుకుంటే మనకి రాహుగ్రహము ఏ గ్రహంతో కలిస్తే ఆ నియమాలను అప్లై చేసుకున్నప్పుడు ఆ దశ యోగిస్తుంది అనేది తెలుసుకోవచ్చు. ముఖ్యంగా రాహువు కేంద్ర స్థానాల్లో ఉన్నప్పుడు, ఆ లగ్నానికి కోణాధిపతులతో కలిసి కనుక ఉంటే, రాహు కేంద్ర స్థానాల్లో ఉన్నప్పుడు ఆ లగ్నానికి కోణాధిపతులతో కలిసి ఉంటే విశేషంగా యోగిస్తాడు. అసలు కేంద్ర స్థానాలు అంటే ఏంటి? ఆల్రెడీ చాలా వీడియోలు చేయడం జరిగింది. ఈ వీడియో మొదటిసారి చూసే వాళ్ళకి అర్థం కావడం కోసం కేంద్ర స్థానాలు అంటే లగ్నం నుంచి 1, 4, 7, 10 స్థానాలని కేంద్ర స్థానాలు అంటాం. లగ్నం నుంచి 1, 4, 7, 10 స్థానాలని కేంద్ర స్థానాలు అంటాం. కోణాధిపతులు అంటే లగ్నం నుండి లగ్నము మరియు 5, 9 స్థానాలని కోణ స్థానాలు అంటాం. లగ్నం నుండి 5, 9 స్థానాలు మరియు లగ్నాన్ని కోణ స్థానాలని కూడా అంటాం. సో లగ్నం నుండి రాహువు సప్తమ స్థానం మినహాయించి లగ్నము, చతుర్థము, దశమంలో ఉండి కోణాధిపతులతో కనుక కలిసి ఉంటే విశేషంగా యోగిస్తాడు. అందులో కూడా కొన్ని కోణాధిపతులతో కలిసి ఉన్నప్పుడు చాలా బాగా యోగించి విశేష ధన ఫలితాలు ఇస్తూ ఉంటాడు. కేంద్ర స్థానాలు చరరాశులైన సాధారణంగా ఉంటుంది, స్థిరరాశులైన మధ్యమంగా ఉంటుంది, ద్విస్వభావ రాశులైన విశేషంగా యోగించి ఉత్తమ రాజయోగ ఫలితాలు ఇస్తాయి. ఇప్పుడు మేషలగ్నం తీసుకుందాం. మేషలగ్నానికి కర్కాటక రాశిలో కనుక రాహు ఉండి మేషలగ్నం వారికి, ప్రత్యేకంగా మేషలగ్నం వారికి కర్కాటక రాశిలో అంటే చతుర్థ స్థానము, మేషం, వృషభం, మిథునం, కర్కాటకం, చతుర్థ స్థానంలో రాహు ఉండి ఉచ్చ పొందినటువంటి గురుడితో కలిసి ఉంటే గురుడు మేషలగ్నానికి భాగ్యాధిపతి అవుతాడు, ఒక కోణానికి ఆధిపత్యం వహిస్తూ ఉంటాడు. అటువంటి గురుడు ఉచ్చ పొందినటువంటి గురుడితో రాహు కర్కాటక రాశిలో కనుక కలిసి ఉంటే దోషం కాదు కదా, విశేషంగా యోగించి చాలా మంచి ఫలితాలు ఇస్తుంది. ఉద్యోగంలో అభివృద్ధి, వ్యాపారంలో అభివృద్ధి, ప్రమోషన్స్, ధనలాభాలు అన్నీ కలుగుతూ ఉంటాయి.
సాధారణంగా రాహు గురువు కలయికని ఒక దోషంగా చెప్తూ ఉంటాం. రాహు గురువు కలయికని ఒక దోషం అంటాం, అది గురు చండాల యోగం అని కూడా అంటాం. అలా కాకుండా ఇక్కడ మేషరాశి వారికి ప్రత్యేకించి కర్కాటక రాశిలో కనుక గురుడు ఉండి రాహు అక్కడ ఉంటే విశేషంగా యోగిస్తుంది. ఉద్యోగంలో ప్రమోషన్లు, ధనలాభాలు, వ్యాపారంలో అభివృద్ధి, ఉన్నత విద్యా ప్రాప్తి అన్ని విధాలుగా బాగుంటుంది. విదేశీ ప్రయాణం కూడా వచ్చే అవకాశం చాలా వరకు ఉంటుంది. ఇక వృషభ రాశి వారికి తీసుకుంటే కుంభరాశిలో రాహు ఉండి, అంటే 10వ స్థానంలో కుంభరాశిలో రాహు ఉండి రాహువు కనుక బుధుడితో కానీ శనితో కానీ కలిస్తే చాలా మంచిది. రాహు బుధుల కలయిక కూడా విశేషంగా యోగిస్తుంది, ధనలాభాలు ఇస్తుంది. రాహు శని కూడా కుంభరాశిలో వృషభ లగ్నం వారికి కలిస్తే విశేషంగా యోగించి ఉద్యోగుల అభివృద్ధి, వ్యాపార అభివృద్ధి కలుగుతాయి, చాలా మంచిది. వృషభ రాశి వారికి కుంభరాశిలో రాహు బుధుడు లేదా రాహు శని యొక్క కలయిక చాలా మంచిది. ఇక మిథున రాశి వారికి కన్యారాశిలో రాహు ఉండి, కన్యారాశిలో రాహు ఉండి అంటే మిథున రాశి వారికి కన్యా ఏమవుతుంది? చతుర్థం అవుతుంది. మిథున రాశి వారికి కన్యారాశిలో రాహు ఉండి రాహు శుక్రులు అంటే పంచమాధిపతి కోణాధిపతి అయిన శుక్రుడు కన్యారాశిలో కనుక కలిస్తే విశేషంగా యోగిస్తుంది. అక్కడ నీచ భంగం కూడా జరుగుతుంది, నీచ భంగం కూడా జరుగుతుంది అని చెప్పుకోవచ్చు. ఇక కర్కాటక లగ్నం వారికి తులలో కానీ మేషంలో కానీ, రాహు గురుడు రాహు కుజుడు కలిస్తే చాలా మంచిది. సాధారణంగా రాహువు కుజుడు కలిస్తే అదొక సర్పదోషంగా చెప్పుకుంటాం. కానీ ఇటువంటి సందర్భాల్లో ఈ కేంద్ర కోణాధిపతుల యొక్క కలయికకు వచ్చినప్పుడు, కేంద్ర కోణాధిపతుల యొక్క కలయిక అంటే కేంద్రంలో రాహు ఉండి కోణాధిపతితో అక్కడ కలిశాడు కాబట్టి విశేష యోగకారకుడు అవుతూ ఉంటాడు రాహు. రాహు మహాదశ అంతా వాళ్ళకి చాలా బాగుంటుంది. కర్కాటక లగ్నం వారికి తులలోను మేషంలోను రాహు గురుడు మరియు రాహు కుజుల యొక్క కలయిక చాలా మంచిది. తులలో రాహు గురువు కలయిక చాలా మంచిది. మేషంలో రాహు కుజ కలయిక కూడా చాలా మంచిది. ఇక సింహలగ్నం వారిని తీసుకుంటే వృశ్చిక రాశిలో అంటే చతుర్థంలో వృశ్చిక రాశిలో సింహలగ్నం వారికి వృశ్చిక రాశిలో రాహు గురువు కలయిక చాలా మంచిది. రాహు కుజుడు కలయిక కూడా చాలా మంచిది. వాళ్ళిద్దరికీ గురుకుజులు సింహలగ్నానికి కోణాధిపతులు అవుతారు. ఈ కోణాధిపతులు కనుక వృశ్చికంలో ఉండి అంటే కేంద్ర స్థానాల్లో ఉన్నారు కదా, మామూలుగానే కోణాధిపతులు ఎప్పుడైనా కేంద్ర స్థానాల్లో ఉంటే విశేషంగా యోగిస్తారు. అటువంటి చోట రాహువుతో కనుక కలిసి ఉంటే వృశ్చిక రాశిలో విశేష ఫలితాలు వస్తాయి. అంటే వృత్తి వ్యాపారాలు అభివృద్ధి బాగుంటుంది, జ్ఞానం చాలా బాగుంటుంది, మంచి నాలెడ్జబుల్ పర్సన్స్ అవుతారు, పండితులు అవుతారని చెప్పుకోవచ్చు.
కన్యా లగ్నం వారి విషయానికి వస్తే కన్యా మిథున రాశిలో అంటే లగ్నంలో కానీ మరియు మిథున రాశిలో కానీ అంటే దశమంలో కన్యా మిథున రాశిలో రాహు శుక్రుల కలయిక చాలా చాలా మంచిది. రాహు శుక్రుల కలయిక చాలా చాలా మంచిది, విశేషంగా యోగిస్తుంది. రాహు దశలోను శుక్ర దశలోను వాళ్ళకి చాలా బాగుంటుంది అని చెప్పొచ్చు. రాహు శుక్రుల కలయిక కన్యా లగ్నం వారికి కన్యలో కానీ మిథునలో కానీ జరిగితే. ఇంకా తులా లగ్నం వారికి తులా మరియు మకరంలో రాహు ఉండి, తులా మరియు మకరంలో రాహు ఉండి బుధుడితో కనుక కలిస్తే రాహు బుధుల కలయిక చాలా బాగుంటుంది. బుధుడు చాలా బలవంతుడు. తులాలగ్నం వారికి కోణస్థానంలో బుధుడు చాలా బలవంతుడు. అటువంటి బుధుడితో రాహువు కలిసి తులలో కానీ మకరంలో కానీ ఉంటే చాలా చాలా మంచిది. కేంద్ర స్థానాల్లో, కోణ స్థానాల్లో ఉన్నా కూడా మంచిదే. దానికి ప్రత్యేకంగా ఇంకొక వీడియో చేయడం జరుగుతుంది. ఈ వీడియోలో కేంద్ర స్థానాన్ని మేము ఎక్కువగా ఫోకస్ చేస్తున్నాం కాబట్టి తులాలగ్నం వారికి తులలో కానీ మకరం, మకరం అంటే ఫోర్త్ హౌస్, మకరంలో కానీ రాహు ఉండి బుధుడితో కనుక కలిస్తే చాలా చాలా బాగుంటుంది, విశేషంగా యోగ ఫలితాలు కలుగుతాయి. సప్తమంలో రాహువు కలయిక సాధారణంగా ఉంటుంది కాబట్టి మనం ముఖ్యంగా చూసేటప్పుడు లగ్నము, చతుర్థము, దశమము చూడాలి. కొన్నిటికి దశమంలో విశేషంగా యోగిస్తే, కొన్ని లగ్నాలకి చతుర్థంలో విశేషంగా యోగిస్తే, కొన్ని లగ్నాల్లో విశేషంగా యోగిస్తాయి. ఏదైనప్పటికీ 1, 4, 10లో రాహు ఉండి కోణాధిపతులతో కలిస్తే కొంతవరకు చాలా బాగుంటుంది. ఇక్కడ ఇచ్చినవి విశేష ఫలితాలు ఎక్కువగా వస్తాయంటే డబల్ బొనాంజా అని చెప్పుకోవచ్చు. చాలా బాగుంటుంది, చాలా మంచి రిజల్ట్స్ వస్తాయి, మిగతా మంచి రిజల్ట్స్ వస్తాయని చెప్పుకోవచ్చు. ఇక వృశ్చిక లగ్నానికి వస్తే ఏ కేంద్రమైనా కూడా ఏదైనా అవ్వచ్చు కేంద్రం. వృశ్చిక లగ్నం వారికి రాహువు గురువు యొక్క కలయిక మంచిది. రాహువు గురువులు కనుక వృశ్చిక లగ్నానికి కేంద్ర స్థానాల్లో కలిస్తే చాలా చాలా మంచిది. నాలెడ్జబుల్ పర్సన్స్ అవుతారు, డబ్బులు బాగుంటాయి. ధనస్సు లగ్నం వారికి ధనస్సులో కానీ మీనంలో కానీ రాహు కుజుల కలయిక విశేషంగా యోగిస్తుంది. రాహు కుజుల కలయిక విశేషంగా యోగిస్తుంది ఎక్కడ? ధనస్సులోను మీనంలోను. ఇక మకర లగ్నం వారికి తీసుకుంటే మేషంలో కానీ తులలో కానీ, మకర లగ్నం వారికి మేషంలో కానీ తులలో కానీ రాహు బుధుల కలయిక చాలా మంచిది. రాహు బుధుల కలయిక చాలా మంచిది. ఎక్కడ? మకర లగ్నం వారికి మేషంలో కానీ తులలో కానీ రాహువు బుధుడు ఇద్దరు కలిసి ఉంటే విశేషంగా యోగిస్తారు. ఫారిన్ ట్రావెల్, డబ్బులు, ఉద్యోగుల అభివృద్ధి, వ్యాపార అభివృద్ధి అన్ని విధాలుగా బాగుంటుంది. ఇక కుంభలగ్నానికి కనుక తీసుకుంటే కుంభంలో కానీ వృషభంలో కానీ రాహు శుక్రుల కలయిక చాలా మంచిది. కుంభంలో కానీ వృషభంలో కానీ రాహు శుక్రుల కలయిక చాలా మంచిది. ఇక మీన లగ్నానికి తీసుకుంటే మిథునంలో కానీ ధనస్సులో కానీ ఉండి రాహువు ఇక్కడ రాశి అని చెప్పాం కదా, అక్కడ రాహు ఉండే ప్రదేశం అనమాట. రాహువు కనుక మిథునంలో కానీ ధనస్సులో కానీ ఉండి రాహు చంద్రుల కలయిక జరిగితే చాలా విశేషంగా యోగిస్తుంది, చాలా బాగుంటుంది. ఇక్కడ చూసారంటే వృషభ లగ్నానికి తగ్గ ఏ లగ్నానికి శని విశేషంగా యోగ ఫలితాలు ఇవ్వట్లేదు. తులకి కొంతవరకు విశేషంగా యోగించిన అప్స్ అండ్ డౌన్స్ ఉంటాయి. తులా లగ్నం వారికి కనుక రాహు శనులు కలిసి కేంద్ర స్థానాల్లో కనుక ఉంటే, కేంద్ర స్థానాల్లో ఉంటే కొంత పాజిటివ్ ఉంటే అప్పుడప్పుడు నెగిటివ్ సెట్ బ్యాక్స్ అనేవి వస్తుంటాయి, కొంత డౌన్ఫాల్ అనేది వస్తుంటే మళ్ళీ పైకి వెళ్తూ ఉంటారు. ఇటువంటి గ్రాఫ్ అనేది ఉంటుంది కాబట్టి శనిని ఇక్కడ స్పెసిఫై చేయడం జరగలేదు. కానీ వృషభ లగ్నం వారికి శని విశేషంగా యోగిస్తారు. ఎందుకంటే హయ్యెస్ట్ కేంద్రానికి హయ్యెస్ట్ కోణానికి ఆధిపత్యం వహిస్తున్నాడు కాబట్టి వృషభ లగ్నం వారికి శని రాహుల కలయిక మంచిదే. ఈ టేబుల్ని ఎలా అర్థం చేసుకోవాలంటే, లగ్నము అంటే ఏ లగ్నం వారికి, రాశి అంటే ఈ రాశులలో కనుక రాహు ఉంటే, రాశి అన్న కాలం అంతా ఏంటంటే ఆ రాశుల్లో రాహు ఉంటే ఏ గ్రహంతో కలిస్తే మంచిది అనేది ఇక్కడ ఇవ్వడం జరిగింది. కలిసి ఉండే గ్రహం ఫలితం చాలా మంచిది. మంచిది అన్నది వృశ్చికానికి ఇక్కడ కలిసినా కూడా మంచి ఫలితాలు ఉంటాయి, కానీ అద్భుతంగా ఉండదు, కానీ మంచి ఫలితాలు కలుగుతాయి. ఇక మిగతా ఏ లగ్నం తీసుకున్నా అన్నీ చాలా మంచిది అని ఇవ్వడం జరిగింది. సో రాహువు కనుక కేంద్ర స్థానాలలో ఉంటే, అక్కడ కోణాధిపతితో కలిసి ఉంటే కనుక విశేషంగా ఉంటుంది, చాలా మంచి ఫలితాలు ఉంటాయి. సాధారణంగా రాహు 3, 6, 10, 11లో ఉంటే చాలా మంచిది. అలా కాకుండా కేంద్ర స్థానాలైనటువంటి 1, 4, 10లో 7 మినహాయించాలి. 1, 4, 10లో కనుక ఉంటే ఈ కోణాధిపతులతో కలిసినా లేక ఏ కోణాధిపతితో కలిసినా ఫలితాలు బాగుంటాయి. ఇక్కడ ఇచ్చినది ప్రత్యేకంగా చాలా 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 బాగుంటుంది. ఇది ఎవరైనా సరే మన చార్ట్లో చూసుకుని ఎలా ఉంటుందో మనమే అనలైజ్ చేసుకోవచ్చు. కానీ ఈ లగ్నాలకి ఇక చాలామంది క్వశ్చన్స్ రావచ్చు. రాహు గురుడు కలిస్తే గురు చండల యోగం కదండి, రాహు కుజుడు కలిస్తే సర్పదోషం కదండి అనేసి. ఈ లగ్నం వారికి ఇక్కడ ప్రత్యేకంగా ఈ రాశుల్లో కలిస్తే ఆ దోషం ఉండదు సరికదా, విశేషంగా యోగించి మంచి ఫలితాలు ఇస్తుంది. అది మనం జాగ్రత్తగా చూసుకుంటూ ఉండాలి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరితో షేర్ చేయండి. మరిన్ని వీడియో నోటిఫికేషన్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎవరైతే నా దగ్గర ఆస్ట్రాలజీ కోసం కాంటాక్ట్ అవ్వాలి అనుకుంటున్నారో కింద కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ ద్వారా కాంటాక్ట్ చేయండి. ఎవరైతే నా దగ్గర జ్యోతిష్యం నేర్చుకోవాలి అని అనుకుంటున్నారో వాళ్ళు కూడా కింద కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ ద్వారా కాంటాక్ట్ చేస్తే త్వరలోనే నా జ్యోతిష్యం క్లాసెస్ స్టార్ట్ అవుతాయండి. నవంబర్లో ఒక బ్యాచ్ స్టార్ట్ అవుతుంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు నన్ను సంప్రదిస్తే వాట్సాప్ ద్వారా మీ పేరు రిజిస్టర్ చేసుకోవడం జరుగుతుందండి. కోర్స్ వివరాలు కూడా డీటెయిల్గా డిస్కస్ చేయడం జరుగుతుంది. ఓం నమో నారాయణ.